నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ఇప్పుడు మనతో కొంతమంది రైతులు అయితే ఉన్నారు. వీళ్ళంతా వరి సాగు చేయడం జరుగుతుంది. వీళ్ళంతా కూడా గత సంవత్సరం ఈ సంవత్సరం అయితే కనుక వరి చేలో మన బూస్టర్ అయితే వాడటం జరిగింది. దీని రిజల్ట్ ఎట్లా ఉందనేది వాళ్ళ మాటలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. నమస్తే అండి. నమస్తే. నమస్తే సార్. సార్, ఇప్పుడు మీరు ముందుగా చెప్పండి, ఎన్ని ఎకరాలు మీరు vyavasayam చేస్తుంటారు?
మేము 3 ఎకరాలు చేస్తాం.
3 ఎకరాలు. 3 ఎకరాల్లోని బూస్టర్ గత సంవత్సరం కూడా వాడారా?
వాడామండి.
ఓకే, వాడిన దానికి వాడని దానికి తేడా ఏమన్నా గమనించారా?
వాడితే బూస్టర్ వాడితే ఒక 15 నుంచి 20 డేస్ వరకు కలర్ ఫుల్గా ఉంటుందండి పొలం.
ఓకే, వాడింది అయితే
వాడింది అయితే అంతే ఉంటుంది, అట్ట పొట్టించి వదిలేస్తుంది. యూరియా కానీ డిఏపి కానీ ఏదైనా వేసిన. ఈ బూస్టర్ వాడింది కొంచెం ప్యూర్ బ్లాక్ వచ్చేసి పొలం 20 డేస్ నల్లగా ఉంటుంది.
అలా రావటం వల్ల ప్రయోజనం ఏంటి?
అదే కర్ర కొంచెం బిరుస్తానం కానీ పచ్చిపురుగు కానీ ఏదైనా పడకపోవటం కానీ అది కొంచెం దీనివల్ల యూజ్ ఉంది. అందుకని నేను లాస్ట్ ఇయర్ వాడాము, ఇప్పుడు కూడా వాడుతున్నాం.
మొత్తం పంటకాలంలో ఎన్నిసార్లు వేసుకుంటారండి?
2 సార్లు వేసుకుంటాను.
2 సార్లు. ఇప్పుడు మరి ఇది వేయటం వల్ల మీకు ఖర్చులో ఏమైనా తేడా వస్తుందా? ఇప్పుడు
ఆ ఖర్చులో డిఏపి పిండిలు వేయటం, ఇది వేయకపోవడం వల్ల పిండి 4-5 సార్లు వేయాల్సి, 4 సార్లు మ్యాక్సిమం వేయాల్సి వస్తుంది. 3 నుంచి 4 సార్లు వేయాలి. ఇది వేస్తే 2 సార్లు వేస్తే సరిపోతుంది,
ఓకే, ఇది వేయటం వల్ల 2 సార్లు, 1 లేదా 2 సార్లు యూరియా డిఏపీలు తగ్గించుకోగలుగుతున్నారు.
తగ్గించుకోగలుగుతున్నాం.
ఓకే, ఈ యూరియా డిఏపి 2 సార్లు వేసినప్పుడల్లా ఇది 1 కేజీ వేస్తున్నారు కలిపి.
1 కేజీ వేస్తున్నాం ఎకరానికి.
ఓకే, ఇది వేయటం వల్ల మొత్తం 15 నుంచి 20 రోజుల వరకు అయితే మంచి బిగుతు మీద ఉంటుంది పంట.
బిచ్చమైన ఉంటుందండి.
ఓకే, మరి ఏరు వ్యవస్థ ఎట్లా ఉంది మామూలుగా ఏంటంటే?
ఏరు వ్యవస్థ బాగా దృఢంగా భూమిలోకి వెళ్ళిందండి. రెండోది కర్ర కూడా బిరుసుదనం వచ్చింది, బాగుంటుంది.
ఓకే ఓకే, దిగుబడిలో ఏమైనా వ్యత్యాసం గమనించారా?
దిగుబడిలో 30 నుంచి 35 బస్తాలు, పెట్టుబడి తక్కువలో దిగుబడి కొంచెం ఎక్కువ వస్తుంది.
ఓకే, వస్తుంది. ఓకే, మిగతా అయితే మామూలు ఇది అయిపోతే ఎంత దిగుబడి వస్తుంది మీకు?
వస్తుంది కానండి, అది పొలం చౌటు బారిపోతాం, పొలంలో రెండో పంట దిగుబడి లేకపోతాం, చౌడు బారి మొక్కలు చనిపోతాం, కొంత లెక్క బాగుంటాం, కొంత లెక్క చనిపోతాం జరుగుతుంది.
ఓకే, మామూలుగా చౌడు బారినప్పుడు మామూలుగా అసలు మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తాం, ఇప్పుడు ఈ బూస్టర్ వచ్చిన కాడ నుంచి 2 years నుంచి మినప మొక్క కూడా కాస్త బాగుంటుంది. రెండో పంట కూడా దిగుబడి బాగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది.
ఓకే, రెండో పంటలో కూడా దిగుబడి తేడా వస్తుంది.
లాస్ట్ ఇయర్ వాడాను నేను, లాస్ట్ ఇయర్ కూడా నేను ఇదే వాడితే దిగుబడి బాగా వచ్చింది.
రెండో పంటలో ఓకే, మరి సూపర్ గోల్డ్ ఉంది కదా స్ప్రేయింగ్, అది కూడా వాడారు కదా ఎన్ని
అది వాడేవండి. అది కొడితే కూడా నలుపు బాగా వచ్చింది. సూపర్ గోల్డ్ కూడా ఎకరానికి కొడితే, లీటర్ కాడ కొడితే బాగా నలుపు వస్తుంది,
లీటర్ వాడారు? ఓకే, వాడిన పొలానికి వాడని పొలానికి దిగుబడులు అయితే కనుక ఇంచుమించు సేమ్ వచ్చినప్పటికీ ఖర్చు తగ్గుతుంది.
దిగుబడి ఖర్చు తగ్గుతుంది. రెండోది దిగుబడిలోనూ తేడా ఉంటుంది, పొలం కూడా ఫైర్ కూడా బాగుంటుంది దీని సూపర్ గోల్డ్ వాడటం వల్ల.
జనరల్గా ఏంటంటే ఇది కంప్లీట్ ఆర్గానిక్ కాబట్టి జనరల్గా న్యాచురల్గా మనం ఫుడ్ ఇచ్చినప్పుడు కొంత వ్యాధి నిరోధక శక్తి అయితే వస్తుంది పంటకి. ఏమైనా వ్యాధులను తట్టుకోవడం కానీ లేదా పురుగులను తట్టుకోవడం కానీ ఏమైనా గమనించారు?
అవునండి, వ్యాధులను కొంచెం కర్ర బిరుసుదనం రావటం, ఆకు గరుకు రావటం వల్ల కొంచెం వ్యాధి నిరోధక శక్తి పురుగు పడటం కానీ ఏదైనా తక్కువగా ఉంటుంది.
ఓకే
ఆ ఏరియా డిఏపీలో వాడింది పచ్చ పురుగు విపరీతంగా వచ్చింది.
ఓకే ఓకే, మీ పేరేంటండి?
వెంకటేశ్వర.
వెంకటేశ్వర. మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం?
ఏమన్నారా?
8 ఎకరాలు.
8 ఎకరాలు. 8 ఎకరాలు మీరు బూస్టర్ వాడారా?
బూస్టర్ 2 ఎకరాలు పోయిన నెక్స్ట్ ఇయర్ వాడారు సార్. దానివల్ల ఫలితం బాగానే ఉంది.
ఏం గమనించారు మీరు?
అది ఏంటంటే వాడిన దానికి వాడిన దానికి ఏంటంటే గింజ షైనింగ్ కానీ, వేరు ఏంది దృఢంగా భూమిలోకి వెళ్ళటం కానీ, వేరు దృఢంగా ఎక్కువగా బాగటం కానీ జరుగుతుంది. దానివల్ల ఏంటంటే కొంత మటుకు పడదు భూమి అనేది, కింద వేరు బలంగా పాకే బట్టికి పడటం అనేది కొంచెం తట్టుకోగలుగుతుంది.
ఓకే.
అది బాగుంది ఇది వాడినందువల్ల. ఇంకా పంట కూడా తేడా వస్తుంది. ఒక 6 బస్తాల నుంచి 5 నుంచి 7 లోపులో అవుతుంది ఎక్స్ట్రా.
ఓకే. ఎక్స్ట్రా వస్తుంది. మామూలుగా అయితే ఇక్కడ ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంటుంది?
ఎకరానికి 30, 32 అట్లా వస్తుందండి.
ఓకే.
ఇప్పుడు ఇది వాడటం వల్ల 4 బస్తాలు పెరుగుతుంది.
పెరుగుతుంది. ఖర్చు మరి ఇప్పుడు యూరియా డిఏపీల ఖర్చు ఏమైనా తేడా
యూరియా డిఏపీలు అంటే ఇప్పుడు మనం కట్ట డిఏపి వాడతాం సార్. ఆ కట్ట డిఏపి వాడి ఈ ప్యాకెట్ వాడతాం వల్ల అంటే అరకట్టే వాడతాం, హాఫ్ కట్ట అది ప్యాకెట్ వేస్తాము, ఇది సరిపోతుంది.
ఓకే.
అప్పుడు మనకేంటంటే దాంట్లో ఒక 700 దాకా తేడా వస్తుంది.
తేడా వస్తుంది.
అట్లా లాస్ట్కి వచ్చేపాటికి రిజల్ట్ కూడా ఒక 5 నుంచి 6 బస్తాలు 7 బస్తాల లోపల వస్తూ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీకు బాగా వేరు బాగా ఉంటుంది అంటున్నారు కదా, మరి ఏదన్నా ఇప్పుడు జనరల్గా ఇక్కడ నవంబర్ డిసెంబర్లో తుఫాన్లు ఎక్కువగా వస్తుంటాయి.
దానివల్లే శాంతం పడిపోకుండా అది కొంచెం గూడాటుగా పోవాలి ఉండటం జరుగుతుంది అనమాట. దానివల్ల ఇప్పుడు మనకి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అది వచ్చేసి మొత్తం పడిపోతూ ఉంటుంది, ఇదైతే కొంచెం గూడాటుగా నిలబడి గట్టి మన చేతికి దక్కుతుంది అనమాట.
ఓకే, డ్యామేజ్ కాకుండా వాళ్తుంది తప్పితే పూర్తిగా పడిపోదు.
డ్యామేజ్ కాకుండా కూల్గా పడిపోదు.
ఓకే, అది మీకు లాభం కలిసి వస్తుంది.
అది ప్లస్ పాయింట్. అవునవును,
ఓకే, ఇక దిగుబడులు ఎట్లా ఉన్నా ముందంటే ఖచ్చితంగా నవంబర్ డిసెంబర్లో చిన్నదో పెద్దదో గాలి వల్ల వస్తూనే ఉంటాయి మీ ప్రాంతంలో.
వస్తానే ఉంటాయి.
ఓకే, thanks అండి. అండ్ చివరిగా మీరు ఏం చెప్తారు మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి బూస్టర్ని ఎంతవరకు వాడుకోమని రికమెండ్ చేస్తారు?
ఈ బూస్టర్ వల్ల మన పైరు ఆరోగ్యంగా ఉంటుందండి. ఈ పెట్టుబడి కొంచెం తగ్గిద్ది. డిఐపి కట్టేసేవాళ్ళం హాఫ్ కట్టేసుకోవచ్చు, యూరియా అర కట్టేసేవాళ్ళం ఓ 10 కేజీలు వేసుకోవచ్చు.
ఓకే.
వేస్తే ఇది 20 రోజులు మాత్రం ప్యూర్ బ్లాక్గా ఉంటుంది పొలం, మంచి పిలకలు దొరికిద్ది, ఎరువు వ్యవస్థ బాగుంటుంది, దిగుబడి బాగా వచ్చింది, ఇది పెట్టుబడి తగ్గిద్ది. మూడు ఏంటంటే ఈ షైనింగ్, గింజ షైనింగ్ ఫుల్గా వచ్చింది.
ఓకే, దీనివల్ల మీకు మార్కెట్లో కూడా ఏమన్నా?
మార్కెట్లో కూడా రేటు డిఫరెన్స్ ఉంటుందండి.
ఓకే.
మార్కెట్లో కూడా గింజ షైనింగ్ వల్ల
ముందు కొనేవాళ్ళు తొందరగా కొంటారు.
స్పీడ్గా కొంటారు, షైనింగ్ వచ్చింది, ఇరుగుడు రాదు, బాగుంటుంది. దీనివల్ల నూక శాతం కూడా తగ్గిద్దండి.
నోక శాతం కూడా ఏమైనా తగ్గుతుందా?
అంటే దిగుబడి అంటే అదే దిగుబడి వచ్చేసిద్ది. అంటే ఆటోమేటిక్గా ఈ పొట్ట తెలుపు రానప్పుడు నూక శాతం నూక పర్సంటేజ్ రాదు, ఒరిజినాలిటీగా గింజలే ఉంటాయి. అది
అంటే గింజలు ఎక్కువ ఎంత ఎక్కువ పాలు పోసుకుంటే అంత దిగుబడి పెరగటానికి ఛాన్స్ ఉంది. గింజ చివరి వరకు కూడా దృఢంగా ఉన్న పాలు
దృఢంగా పోసుకోవాలంటే ఈ బూస్టర్ కలపాలి. 2 నుంచి 3 సార్లు వేసుకోవాలండి. 3 టైమ్స్ వేసుకుంటే బాగా షైనింగ్ వచ్చి గింజ మంచి దృఢంగా ఉంటుంది, పొట్ట తెలుపు అనేది రాదు గింజకి, క్లియర్గా ఉంటుంది.
ఓకే, వేరే పంటలు వాడారు మీరు? ఓన్లీ వరి ఒకటేనా?
వేరే ఈ పంటకే స్ప్రేయింగ్ చేసామండి. అది ఇది సూపర్ గోల్డ్ స్ప్రే చేసాం.
సూపర్ గోల్డ్.
అది కూడా 20 days ఉంటుంది, మంచిగా ఉంటుంది పొలం.
మీరు వరి తప్ప ఇంకేరే పంటలు ఏమి వేయరు?
మినుము కూడా వేస్తామండి.
మినుములు ఏమైనా వాడారు?
మినుము కూడా ఉపయోగపడింది. ఇది మినుముకు ఉపయోగపడితే ఈ భూమిలో వేసాం కదా పిండిలో కలిపి, దానికి ఉపయోగపడింది.
వరిలో వేసిన బలమే దాంట్లో.
దానికి ఉపయోగపడి మినుము కూడా బాగా దిగుబడి వచ్చింది.
Thanks అండి.
ఓకే.
Thanks అండి. ఇదండి చూశారు కదా, బూస్టర్ వాడటం వల్ల వరిలో అయితే కనుక మంచి కాలు బలం కలిగి చిన్న చిన్న గాళ్ళు వాళ్ళని వాటికి కూడా పడుకోకుండా నిలదొక్కుని ఉంటుందని చెప్తున్నారు. అలాగే డిఏపి కూడా కొంతవరకు తగ్గించేసుకోవడం వల్ల ఖర్చు తగ్గుతుంది. అలాగే మంచి దిగుబడి రావడం, గింజ మంచి షైనింగ్ రావడం, క్వాలిటీ గింజ రావడం వల్ల రేపు మార్కెట్లో కూడా మంచి రేట్ పలకడానికి కూడా ఛాన్స్ ఉందని చెప్పి రైతులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇది వచ్చేసి కేజీ 350 రూపాయలు పడుతుంది. ఎకరానికి వచ్చేసి వరి చేనుకి అయితే కనుక 2 లేదా 3 సార్లు, లేదా మీరు యూరియా డిఏపీ వేసిన ప్రతిసారి కూడా ఒకసారి ఈ కేజీ కనుక కలుపుకుని వేసుకుంటే కనుక మీకు మంచి రిజల్ట్ అయితే చూడటానికి అవకాశం ఉంది. 5 కేజీలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 5 కేజీలు అంతకన్నా తక్కువ అయితే కనుక దీన్ని కేజీ 350 రూపాయలతో పాటు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ 200 ఎక్స్ట్రా అయితే కనుక ఛార్జ్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.